వశిష్ఠుడు ఎంత మహానుభావుడు, ఎంత తపోసంపన్నుడు, శ్రీరామచంద్రుడు సాక్షాత్తు దైవాంశం. అలాంటి శ్రీరామచంద్రునికి పట్టాభిషేక ముహూర్తాన్ని నిర్ణయించినటువంటి వాడు వశిష్ఠుడు. జరిగిందా? ఎందుకని జరగలేదు? ఇంతమంది మహానుభావులందరూ కూడినప్పటికీ కూడా అది జరిగిందా? లేదు, పోయింది. సర్వలోకాలని శాసించగలిగినటువంటి పరాక్రమం కలిగినటువంటి వాడు రావణాసురుడు. తన కుమారుడు పుట్టేటువంటి పరిస్థితిలో అన్ని గ్రహాలు ఉచ్చ స్థానాల్లో ఉండాలని, ఏ గ్రహం ఏ స్థానంలో ఉండాలో అని నిర్దేశం చేసి మరీ మేఘనాథుడు పుట్టేటువంటి సమయానికి అన్ని గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకున్నాడు. బెదిరించాడు, దండించాడు, ఆ గ్రహాలను అక్కడే రుంచోబెట్టాడు. కొడుకు చావునేమన్నా ఆపగలిగాడా? తండ్రి చావు కన్నా ముందు కొడుకు చావే వచ్చిందిగా, వాడి కళ్ళ ముందే కొడుకు చచ్చాడుగా. కాబట్టి నీ ప్రజ్ఞా పాటవాలనేటువంటివి, నీ శక్తి సామర్థ్యాలనేటువంటివి దీన్ని నిర్ణయిస్తాయా? కాలాన్ని ఆపుతాయా? కాలాన్ని తమ వశంలో పెట్టుకోగలుగుతాయా అన్న ప్రశ్న వేసుకుంటే ఇవి ఏవి కూడా మనల్ని ఆపలేవండి. వేటికి కూడా అటువంటి శక్తి లేదు. కాబట్టి కాలం అన్నిటికన్నా బలవత్తరమైనది అని చెప్పి మన పెద్దలు మనకి చెప్తున్నటువంటి మాట. దీనికి ఒక చిన్న కథ కూడా మనకి మహాభారతంలో లభ్యమవుతుంది. ఈ కశ్యప ప్రజాపతికి కద్రువ, వినుత అనేటువంటి వాళ్ళిద్దరు భార్యలు. ఒకరోజు ఇద్దరు అలాగా తోటలోకి వెడితే దూరంగా ఒక తెల్లటి గుర్రం కనపడింది. గుర్రం కనపడితే ఆ గుర్రాన్ని చూసి వీళ్ళన్నారు, ఇది ఒక కద్రువ అంది. అబ్బా గుర్రం చూడు తెల్లగా ఎలా మెరిసిపోతున్నదో అని. అంటే వినుత అన్నది, గుర్రం తెల్లగానే ఉంది కానీ దాని తోక మాత్రం కొద్దిగా నల్లగా ఉన్నట్టుంది అన్నది. కద్రువ అన్నది ఆ మాట. వినుత ఏమో తెల్లగా ఉంది అంటే కద్రువ అన్నది కాదు కాదు మొత్తం గుర్రం తెల్లగానే ఉంది. ఇప్పుడు గుర్రం తెల్లగా ఉంటే వాళ్ళకేం వచ్చింది, నల్లగా ఉంటే వాళ్ళకేం వచ్చింది? వీళ్ళకేమన్నా తక్కువైందా ఎక్కువైందా? దాని తోక ఏ రంగులో ఉంటే వీళ్ళకు వచ్చిన నష్టం ఏంటండి?
ఏదో ఒక పనికి మాలినటువంటి ఓ సందర్భం వచ్చి పడింది వాళ్ళకి. ఇద్దరు పందెం పెట్టుకున్నారు. కాదు గుర్రం అంతా తెల్లగా ఉంటుంది అని అంటుంది వినుత. గుర్రం తెల్లగానే ఉంది కానీ దాని తోక మాత్రం నల్లగా ఉంటుంది అని అంటుంది వినుత, కద్రువ. ఇప్పుడు ఇద్దరు పందెం పెట్టారు. ఎవరు గెలిస్తే వాళ్ళు రెండో వాళ్ళకి దాస్యం చేయాలి. ఇది చూడండి ఇంకాస్త విపరీతం. ఏదన్నా ఓ పందెం పెట్టుకుంటే ఏదో 100 రూపాయలు 1000 రూపాయలు నేను నీకు ఇంత ఇస్తాను, నువ్వు నాకు ఎంత ఇవ్వు అని. ఇదంతా అంటే విధి నాటకం అంటే ఇదే. మన బుర్ర ఎలా భ్రష్టు పట్టిపోతుందో చూడండి. ఆ సమయంలో ఏమీ ఆలోచనలు రావు. ఇట్లాంటి పనికిమాలిన షరతులు ఎవడన్నా పెట్టుకుంటాడా? పెట్టుకున్నారు. అదే సరే రేపు ఉదయం పోయి చూద్దాం అనుకున్నారు. బాగా దూరంగా కనపడుతున్నది. ఈ లోపల ఈమెం చేసింది? కద్రువకి చెప్పాం కదా మనము, 1000 మంది పిల్లలు, నల్లగా నిగనిగలాడేటువంటి నాగుబాములు 1000 మందిని. అయితే పోయి కొడుకుల్ని అడిగింది ఆమె, ఏమని? ఒరే మీరు పోయి ఆ తోకకి బాగా ఇట్లా చుట్టేసుకోండి నల్లగా. చుట్టుకుంటే చూసేవాడికి ఎలా అనిపిస్తుంది? గుర్రం యొక్క తోక నల్లగా ఉన్నట్టు అనిపిస్తుంది, నేను గెలిచిపోతాను అంటే కొడుకులు అన్నారు, అమ్మా నీకేం పని పాటలేదా, ఇట్లాంటి పందెం పెట్టుకుంటావు, ఎవడు పెట్టుకోమన్నాడు నిన్ను పందెం, మేము పో పో అన్నారు వాళ్ళు. సరే పొమ్మన్నారు, బాగానే ఉంది. ఈమెకి ఎంత కోపం వచ్చిందో తెలుసా పిల్లల మీద? ఒరే మీరందరూ కూడా నా మాట వినలేదు కాబట్టి జనమేజయుడి యొక్క నా యజ్ఞంలో పడి నాశనం అయిపోతారు అంది. అలా ఏ తల్లన్నా తిడుతుందా అండి పిల్లల్ని?